Hi friends, welcome to Murali Lavanya vlogs. Friends, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే ఈరోజు చాలా టైం అయింది, లేసేసరికి 7 అయింది. ఇంకా పని మొత్తం తీరలేదు, చిన్న పాప కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పి నాకు పని అనేది ముందుకు సాగట్లేదు ఫ్రెండ్స్. <laughs> ఇక వంట చేస్తున్నాం. మీరు భోంచేస్తారా ఫ్రెండ్స్? మేమైతే ఇప్పుడు ఈరోజు
ఏం కర్రీరా?
కాలీఫ్లవర్ ఆనపకాయ కర్రీ అండ్ వంకాయ, అందులోనే mixed curry, mixed vegetables curry చేసాం ఫ్రెండ్స్.
wow.
ఓకేనా? మేము ఈ మధ్య ఎక్కువ షార్ట్ వ్లాగ్స్ అనేది చేస్తున్నాం కదా ఫ్రెండ్స్. మాకు ఎందుకంటే చిన్న పాప ఉంది కాబట్టి ఎక్కువ వీలు అవ్వట్లేదు, అందుకని చెప్పి మేము తీయలేదు ఫ్రెండ్స్. ఇంకా మేము 2-3 డేస్ తర్వాత మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా, అక్కడ బోనాల పండగకి అప్పుడు వ్లాగ్ పెడతా ఫ్రెండ్స్, చూడండి. ప్రతి ఒక్కరూ చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎలా ఉంది ఎలా లేదు అనేది కామెంట్స్ కూడా పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా ఫ్రెండ్స్? మా పాప ఆడుకుంటుంది, నేను అక్కడ వంట చేస్తున్నా కదా, అందుకే మా పాప ఇక్కడ ఆడుకుంటుంది. హాయ్ చెప్పు నాని, హాయ్. ఏయ్ నో నో, ఇంకా చూడు వీళ్ళు లేరా, వాళ్ళ పాపకి మొన్న వాకర్ తెచ్చిరంట తెలుసా, ఆమెకి ఇంకా 6 మంత్ ఏనంట.
ఎవరు? అవునా? 6 మంతా? అదే మన
ఇంకా మన పాప ఇంకా స్లో ఉందని మనం అనుకుంటాం, వాళ్ళ పాప ఇంకా స్లో ఉందంట.
అవునా? అయితే మన పాప కూడా తీసుకొద్దాం, వాకర్ తీసుకొద్దాం.
ఆమె అంటుంది మీ పాపనే ఇంకా మంచిగా బాగా ఫాస్ట్ ఉంది ఈమె, మా పాప ఇంకా స్లో ఉంది అని చెప్తాంది.
అవునా? అది మన పాప కూడా తీసుకొద్దాం కదా వాకర్.
తీసుకొద్దాం ఒకరోజు వెళ్దాం.
చేద్దాం, తీసుకొద్దాం ఒక 2-3 రోజుల తర్వాత పోయి వాకర్ తీసుకొద్దాం. హాయ్ చిన్న, మన పాపకి వాకర్ తీసుకొద్దాము చిన్న కదా రా నాన్న. అరే మంచి, అరే చిక్క తల్లి. Hi friends, hi friends. ఏ చిన్న తల్లి, అమ్మా చిక్క నవ్వు.
ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడే భోజనం చేసాము అండి. మీరు కూడా చేస్తారా ఫ్రెండ్స్? చేయని వాళ్ళైతే చేయండి ఫ్రెండ్స్, 1 o'clock అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
మెసేజ్ చూసిస్తావా? సరే వాడు
ఏదైనా ఫార్మ్స్ గురించి కూడా తర్వాత ఉన్నదట గిమన్నది
ఫామ్స్ గురించి లేదు. ఎవరు ఆమె కదా దీని మీద మెసేజ్ వచ్చిందన్న.
ఇవాళ వచ్చిందట వాళ్ళకు, అత్తనే చూసి వచ్చిరట వాళ్ళు.
ఆగో చూద్దాం.
ఇదే కదా ఇగో అది
ఇదే.
ఇగో ఇది అవి అనివార్య కారణాల
అనివార్య కారణాల వల్ల నిన్న ఆగిపోయిందని ఇచ్చారు ఇదే.
5వ తారీఖు నాడు అవుతుంది అని చెప్తున్నారు. చూసారా ఫ్రెండ్స్, ప్రభుత్వం ఇచ్చే మా మాట వల్ల రేపు రేపు అంటుర్రు. ఈ అంటే రేపు అయితే ఖచ్చితంగా రేపు వెళ్ళి ఫామ్ ఇచ్చేసి, ఫామ్ ఫిలప్ చేసి, ఫామ్ ఇచ్చేసి రావాలి. సరేనా ఫ్రెండ్స్? అంటే మాది నిన్న 4వ తారీఖు, 4వ తారీఖు ఇయ్యాల ఇయ్యాల కదరా, 4వ తారీఖు ఇయ్యాల, 4 ఇయ్యాల అయ్యేది కానీ ఇవాళ క్యాన్సిల్ అయిపోయింది. 5వ తారీఖు నాడు అంటే రేపు ఫిలప్ అంటే ఫామ్ ఇచ్చుడు పడుతుంది.
ఎక్కడుంది? ఈడ లేనే లేదు.
ఏంటి?
ఆమె వచ్చింది అని అన్నది.
ఏ ఉందిరా.
కాదు, గది కాదు. ఇవాళ ఫామ్స్ ఇస్తారు.
అంటే ఫామ్స్ ఇస్తారు. కాదు, ఆమె ఏమన్నదంటే ఇప్పుడు మన ఇంటి పక్క పడే ఆమె అన్నదా? ఆగు. ఏందన్నా, ఏంద్రా? సరే ఫ్రెండ్స్, అయితే రేపంట, రేపు పోయి ఫామ్స్ ఫిలప్ చేసి ఫామ్స్ ఇచ్చేసి రావాలి. సరేనా ఫ్రెండ్స్? మీరు చేశారా? మీరు ఫామ్స్ ఇచ్చారా? ఇస్తే గింట కామెంట్ పెట్టండి. సరేనా ఫ్రెండ్స్? Okay, bye.